ఈరోజు ప్రధానంగా ఏదైతే ప్రశ్నిస్తే మేము మీ గొంతు నొక్కుతామని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఏదైతే విశాఖపట్నంలో విద్యార్థి యువజన సంఘ నాయకులపై రౌడీ షీట్లు ఓపెన్ చేశారో దాన్ని ఎత్తేయాలని చెప్పి ఈరోజు అన్ని విద్యార్థి యువజన సంఘాలతో కలిపి కడప కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే విద్యాశాఖ మంత్రి కనపడట్లేదు, ఓన్లీ విదేశీ పర్యటన శాఖ మంత్రి కనపడతా ఉన్నారు. ఆ రోజు అధికారంలో అవడానికి మాత్రం నేను యువగళం పాదయాత్ర చేసినప్పుడు ఈ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తా, లేకుంటే ఫీజు రీయింబర్స్మెంట్ చేసి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఆపుతా, జాబ్ క్యాలెండర్ వదిలేస్తా అని చెప్పి ఈరోజు ప్రగల్భాలు పలికారు. అదేవిధంగా అప్పుడు ప్రజాస్వామ్యం లేదు, గత ప్రభుత్వంలో మేము అధికారంలో కూడా ప్రజాస్వామ్యాన్ని తీసుకొస్తాం ప్రభుత్వాన్ని అని చెప్పారు. కానీ ఈరోజు అవి ఏం కనపడట్లేదు. ఈరోజు విద్యార్థి యువజన సంఘ నాయకులు నువ్వు అడిగిన హామీలు అడిగితే ఈరోజు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నావు. మిస్టర్ నారా లోకేష్ గారు, ఈరోజు మేము మీ తండ్రి గారి ఆస్తిలో మాట్లాడగట్లేదు, లేదంటే మీ హెరిటేజ్ సంస్థలో మాట్లాడగట్లేదు. ఏదైతే యువగళం పాదయాత్రను విద్యార్థి యువజనులకు ఇచ్చావో హామీలు అవి చేయమని అడుగుతా అంటే ఈరోజు నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రశ్నిస్తున్నారో గొంతుకు నొక్కుతూ ఈరోజు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఏదైతే ఇదే విధంగా విద్యార్థి యువజన సంఘాలు ప్రశ్నించే వారిపై కేసులు బనాయిస్తారో వాటన్నింటిపై మేము గొంతెత్తుతాము. మీ ప్రభుత్వాన్ని పారగట్టేందుకు ఈ కేసులు ఎత్తేయకుంటే ఇక్కడ నుంచి మొదటి పుల్ల అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎల్ చంద్ర, aisf కడప జిల్లా కార్యదర్శి.